హలో అండి, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. మనకి పచ్చి మామిడికాయలు దొరికినప్పుడు ఇలా చేసి పెట్టుకోండి, మీకు సంవత్సరం అంతా నిలవ ఉంటాయండి. మీరు మామిడి తాండ్ర తినే ఉంటారు, అలా కాకుండా ఇలా కొంచెం చట్పటా టేస్ట్తో మనకి వర్షం పడ్డప్పుడు లేదంటే నోరు బాగాలేదు అనిపించినప్పుడు ఇలా చేసి పెట్టుకున్నవి నోట్లో ఒక్కటి వేసుకున్నారంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. దీనికోసం ముందుగా నేను బాగా పండిపోయినవి కాదు, అలాగని బాగా పచ్చిగా ఉన్నాయి కాకుండా 3 మీడియం సైజు ఉన్న మామిడికాయలను తీసుకున్నా అండి. వీటికి మరీ పచ్చి అయినా బాగోదు, కొంచెం ఇలా కలర్ వస్తే సరిపోతుందన్నమాట. వీటిని మంచిగా కడిగేసి క్లాత్తో తుడిచేసుకొని ఇలా పైన ముచ్చుకుని తీసేసేయండి. తీసిన తర్వాత పైన ఉన్నటువంటి పీల్ అనేది తీసేసుకోవాలి. ఇవి తడున్నా పర్వాలేదండి, కాకపోతే కడుక్కున్నప్పుడు మాత్రం నీట్గా వాష్ చేసుకోండి. ఇలా అన్నీ మనం తీసుకున్న 3 కాయలను కూడా పీల్ తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేయకండి, త్వరగా మగ్గవన్నమాట. కాబట్టి వీలైనంత ఇలా పొడుగ్గా చీరికల్లాగా కొంచెం సన్నగా వచ్చేలాగా చూసుకోండి. వీటిని మీరు కుక్కర్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మూకుడులో అయినా మగ్గబెట్టుకోవచ్చండి. అంటే మనకి మామిడి పండులాగా అయిపోయింది కాబట్టి త్వరగా మగ్గిపోతే నేను ఈ మీడియం సైజులో కట్ చేసి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గిన్నెడు వాటర్ వేసాను. దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకున్నాం. ఒకవేళ మీరు ఇలా గిన్నెలో వేయలేకపోతే కుక్కర్లో ఒక కప్పు వాటర్ వేసి తర్వాత మామిడికాయలు వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉంచండి. అప్పుడు మామిడి ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా గిన్నెలో పెట్టుకున్న వాళ్ళైతే చూసుకుంటూ ఉండండి. ఇవి చాలా మెత్తగా అయిపోవాలండి. ఇవి మగ్గేలోపు నేను ఒక కప్పు పంచదార తీసుకున్నాను స్వీట్కి. మీకు ఇష్టం లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదారని మెత్తగా వీలైనంత మెత్తగా ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మామిడికాయ ముక్కలు అనేవి మనకి చక్కగా మగ్గిపోతాయి. చూడండి ఎలా వచ్చేసిందో, జ్యూస్లా వచ్చేస్తుంది. ఇది మనం కలుపుతున్నప్పుడు గరిటెతో ఏదన్నా మనకి గట్టిగా ఉంది ముక్క అనిపిస్తే అలా మెదిపేస్తే మెత్తగా అయిపోతుంది. ఇంతే అండి. మనకి ఇది ఒక 7 నుంచి 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇలా చక్కగా మెత్తగా అయిపోవాలన్నమాట. దగ్గరగా ప్యాన్ కంటుకోకుండా తిప్పుతూ ఉన్నప్పుడు మనకు ప్యాన్ వదిలేసిందంటే ఇది మగ్గిపోయినట్టు. ఇప్పుడు దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా స్టీల్ది స్ట్రైనర్ తీసుకొని మనం ముందుగా మగ్గబెట్టుకున్న మామిడి గుజ్జుని ఇందులో వేసుకోండి.
వేసుకొని మరొకసారి దీన్ని వడకట్టాలన్నమాట. అంటే మధ్యలో పీచులాగా ఉంటుంది కదా, అది అనేది రాకుండా మనకి ఓన్లీ మామిడి గుజ్జు మాత్రమే కావాలన్నమాట. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, కింద ఎంత స్మూత్గా ఉన్న మామిడి గుజ్జు అనేది వచ్చేసింది. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాంటిది తీసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక హాఫ్ స్పూను మిరియాల పౌడరు, అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మీరు బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుందన్నమాట. అది ఇష్టం లేని వాళ్ళు ఇలా మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెండు కలిసేలాగా బాగా ఒకసారి కలిపేసేయండి. కలిపేసి మళ్ళీ అదే ప్యాన్లో మనము ఇందాక ఉడకబెట్టుకున్న ప్యాన్లోనే ఇది మరొకసారి అందులో వేసేసేయండి. ప్యాన్లో మామిడి గుజ్జంతా అందులో వేసేయండి. వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఒక కప్పుడు షుగర్ పౌడర్ని ఇందులో వేసేసి ఉండలు లేకుండా బాగా కలిపి మళ్ళీ స్టవ్ అంటించి మీడియం ఫ్లేమ్ మీద మరొక 5 నుంచి 6 నిమిషాల వరకు కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఈ పాకం అనేది దగ్గర పడుతూ ఉంటుంది. మనకి మామిడి తాండ్ర అనేది స్వీట్గా ఉంటుందండి. ఇది మనము ఇట్లా జలుబుగా దగ్గుగా ఉన్నప్పుడు కూడా మనం ఇలా చేసి పెట్టుకునే మిరియాలు సాల్ట్ అది వేసాం కదా, కొంచెం చట్పటా టేస్ట్తో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒక 5-6 నిమిషాలు మనము తిప్పుతూ ఉండగా ఇలా గుజ్జు అనేది దగ్గర పడుతుందండి. ఇలా ప్లేట్లో వేసుకొని మనము అటు ఇటు కదిపితే కదపకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ప్యాన్ నుంచి చూడండి ఎలా వేరైపోతుందో. ఇలా అవ్విందంటే ఇది పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి తీసుకొని నేను ఫుడ్ కలర్ వేస్తున్నానండి. కలర్ కలర్గా చేసుకోవాలని, చాక్లెట్స్ లాగా అయితే పిల్లలు కూడా తింటారు కదా, అందుకోసం నేను కలర్స్ వేస్తున్నాను. ఒకవేళ మీకు కలర్స్ లేదంటే నార్మల్గా ఇలా వేసేసుకోవచ్చు ఎల్లో కలర్లో. నేను ఇందులో కలర్స్ కలపడం కోసం 3 గిన్నెల్లో తీసుకున్నాను, 3 కలర్స్ వేస్తాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ గిన్నెలో ఒక దాంట్లో నేను గ్రీన్ కలర్ వేసుకున్నాను, ఇంకో దాంట్లో రెడ్ కలరు, ఒకటి ఎల్లో కలర్ లాగా ఉంచేస్తున్నాను అనమాట. ఇలా గిన్నెలో వేసి మంచిగా కలిపేసుకోండి. మీరు క్యారెట్ జ్యూస్ అయినా లేదంటే పాలకూర కానీ బీట్రూట్ కానీ జ్యూసు అది కూడా తీసి మనకి న్యాచురల్గా కలర్ కావాలంటే అలా కూడా కలుపుకోవచ్చు, మీ చాయిస్ అండి. ఇలా కలుపుకున్నాక ఈ మూడింటిని నేను ఇలా పైపింగ్ బ్యాగులలో వేసేసుకున్నాను. మీ దగ్గర పాల కవర్ కానీ లేదంటే ఏదైనా పాలిథిన్ కవర్ ఉంటే అందులో వేసి ఇలా ప్యాక్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక పాలిథిన్ కవర్ మీద మంచిగా ఓవెల్ షేప్లో వేసుకోండి. అంటే చాక్లెట్స్ మనకు అలాగే ఉంటాయి కదా, లేదంటే మీకు నచ్చిన షేప్లో రౌండ్గా అయినా మీకు ఎలా తినాలనిపిస్తే అలా వేసుకోండి. నేనైతే ఇలా ఓవెల్ షేప్లో వేసుకుంటున్నాను. కొంచెం మందంగా వేసుకోండి, ఆరాక మనకి పలచబడిపోతాయండి. ఫస్టే పలచగా వేస్తే తీసినప్పుడు ఇంకా మరీ పలచగా ఉంటాయి కాబట్టి కొంచెం మందంగా వచ్చేలాగా ఇలా అన్నీ ఓవెల్ షేప్లో వేసేసుకోండి. ఇవి ఫ్యాన్ గాలికి మనకి ఒక నైట్ అంతా ఆరబెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఎండ ఉంటే పొద్దునుంచి సాయంత్రం వరకు ఎండిపోతాయండి. ఎండ లేకపోయినా పర్వాలేదు, మనము ఈవినింగ్ టైంలో పెట్టుకుంటే నైట్ అంతా ఫ్యాన్ గాలికి పెడితే చక్కగా ఆరిపోతాయి. వాటిని తర్వాత ఇలా ఆరిన తర్వాత ఒక రోజు కానీ ఒక గంట 2 గంటలు కానీ బాగా ఎండున్నప్పుడు ఆరబెట్టేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, మీకు 1 ఇయర్ వరకు పాడవదు. ఇప్పుడు వర్షాలు పడితే మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఇవి బెస్ట్ టైంపాస్కి చాలా బాగుంటాయి. అలాగే మనకి ఇయర్ మొత్తం మామిడికాయ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. మనం రేగొడియాలు అయితే ఎలా పెట్టుకుంటామో ఇవి కూడా అంతే అండి. కాకపోతే మామిడి తండ్రి అనేది స్వీట్గా ఉంటుంది. స్వీట్ ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. ఇలా నేను 3 పెట్టుకున్న తర్వాత నైట్ అంతా ఆరబెట్టేసండి. ఇప్పుడు ఆరిన తర్వాత చాకు కానీ ఏదన్నా షార్ప్గా ఉన్న స్పూన్ కానీ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకొని ఇలా తీసేయండి. తీసారనుకోండి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు డైరెక్ట్గా తీస్తే మధ్యలో విరిగిపోతాయి కాబట్టి చూసి తీసుకోండి. చూడండి, నేను ఆయిల్ రాసి మెల్లగా ఇలా తీసేసుకుంటున్నాను. ఇవి కొంచెం మందంగా వేసుకోండి. ఎలాగైనా మనము ఇది పంచదార వేస్తాం కదా, కొంచెం జిడ్డులాగా ఆరనట్టు అనిపిస్తే కానీ ఆరిపోతాయండి, ఏం కాదు. మీరు ఇలా తీసేసి ప్లేట్లో పెట్టుకొని ఒక 2-3 గంటల వరకు ఎండలో పెట్టేసుకున్నారంటే మంచిగా సౌండ్ వస్తాయి అన్నమాట. చూడండి ఎలా వచ్చినాయో. ఇప్పుడు వీటిని నేను 2 కింద అతక పెడుతున్నాను, అటు సైడ్ ఇటు సైడు. చూసారా, ఇప్పుడు చాక్లెట్ లాగా వచ్చేసింది మనకి. మీరు ఒకటే కలర్ కాకుండా రెండు రెండు కలర్స్ కూడా పెట్టుకోవచ్చు. అటు సైడ్ ఒక కలర్, ఇటు సైడ్ ఒక కలర్. మామిడి పళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు, ఇయర్ మొత్తం తినలేని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మీరు ఎవరైతే ట్రై చేశారో ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారా, ఇలా నేను చాక్లెట్స్ టైప్లో చేసేసాను. మనకి ఇది కొంచెం జిడ్డుగానే ఉంటుందండి. మామిడి తాండ్ర ఎలా ఉంటుందో అలా పట్టుకుంటే కొంచెం అతుక్కున్నట్టు కనిపిస్తుంది, కానీ ఏం పర్వాలేదు, ఏమీ పాడవండి ఇవి. ఇలా మీకు నచ్చిన కలర్స్ వేసుకొని, లేదంటే ఒకటే కలర్స్లో వేసుకొని ఈ ఇయర్ మొత్తం ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మామిడికాయలు తెప్పించి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you అండి. Thank you for watching.